శ్రీ నారాయణ ఆంజనేయ స్వామి దేవస్థానంలో నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం బండి ఆత్మకూరు మండలం నారాయణపురం గ్రామంలోని శ్రీ నారాయణ ఆంజనేయస్వామి దేవస్థానంలో నూతన ధర్మకర్తల మండలి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసింది నంద్యాల డివిజన్ తనిఖీ అధికారి పి హరిశ్చంద్ర రెడ్డి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో కె వెంకటరమణ దేవస్థాన చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించగా నాగ చెన్నయ్య వెంకటేశ్వర్లు బి వెంకటరమణ కళ్యాణి లక్ష్మీదేవి సుబ్బమ్మ జయలక్ష్మమ్మ సభ్యులుగా పి వెంకట శేషయ్య ఎక్స్ అఫీషియో మెంబర్గా ఎన్నికయ్యారు ఈ కార్యక్రమంలో దేవస్థాన ఈవో ఏ నాగప్రసాద్ మండల టీడీపీ కన్వీనర్ కృష్ణారెడ్డి నంద్యాల జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు సురేష్ రెడ్డి తెలుగు గంగ కాలువ ఉపాధ్యక్షులు మనోహర్ రెడ్డి గ్రామ పెద్దలైన నడిపినేని కృష్ణుడు చంద్రయ్య అమరాజ్ తదితరులు పాల్గొన్నారు ప్రతినిధి ఎం ఆంజనేయులు నియమములను వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా మన ప్రమాణం చేయాలి ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడినా ధర్మకర్త బాధ్యతను సక్రమముగా నిర్వహించుటకు ఏ వ్యక్తికి ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని గాని తెలుపక రహస్యముగా దేవుని సాక్షిగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చే